గత నెలలో సర్వసభ్య సమావేశంలో చెప్పిన సమస్యలను నెలల తరబడి పరిష్కరించకుండా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అధికారుల తీరుపై ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం ఎంపీపీ బండి లక్ష్మీదేవి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ బాపనరెడ్డి, డీఎల్పీఓ భాగ్యవతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామాలలో విద్యుత్ సమస్య ఎక్కువగా ఉందని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని విద్యుత్ శాఖ ఏఈని గజ్జలకొండ భూపతిపల్లి ఎంపీటీసీలు నిలదీశారు. గజ్జలకొండ గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ ప్రమాదకరంగా ఉందని సంబంధిత అధికారులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని ఎంపీటీసీ రమేష్ కోరారు. అదేవిధంగా విద్యా ఆరోగ్య శాఖ అధికారులు ప్రభుత్వ పరంగా చేపడుతున్న కార్యక్రమాల గురించి వివరించారు. ఉద్యానవన శాఖ అధికారి రమేష్ రైతులకు ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి వివరించారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖలో ప్రత్యేకంగా విధి విధానాలు అమలు చేస్తున్నారని ప్రతి ఒక్కరూ వాటిని గ్రహించి విద్యార్థులకు విద్యను అందించడంకు పాటుపడాలని మండల విద్యాశాఖ అధికారి రామ్దాస్ నాయక్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులను కోరారు. గ్రామాలలో ప్రజలకు అందజేస్తున్న వైద్య సదుపాయాల గురించి వైద్యులు వివరించారు. అంగన్వాడీ కేంద్రాలలో ఉన్న పిల్లలు తప్పనిసరిగా ఆధార్ కార్డు నమోదు చేసుకోవాలని ఐసీడీఎస్ అధికారులు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచ్లు, సంబంధిత మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.